నల్లెల్ల గ్రామ ప్రజలందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలలో భాగంగా ప్రజాపాలన విజయోత్సవంలో భాగంగా ఈ రోజు మన గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి జిల్లా కలెక్టర్ మహబూబాబాద్ అలాగే డిపిఆర్ఓ గారి ఆదేశానుసారం ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ పథకాల గురించి చాలా చక్కని పాటల ద్వారా మీకు ముందు వివరిస్తాం. కాబట్టి ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలందరూ పథకాలను పొందుకొని లబ్ధి పొంది ప్రతి ఒక్కరూ బాగుండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమంలో భాగంగా ఒక చక్కటి పాటను మేము ముందుకు తీసుకొస్తున్నాం.
హలో హలో ఇందిరమ్మ రాజ్యము ఎన్న పల్లెలు ప్రగతిని చూడన్నా, ఆరు గ్యారంటీలు ఊరన్నా అందరికందును మాయన్న, ప్రజాపాలన మన ముందుకొచ్చింది, బాధలన్నీ తీర్చే ప్రభుత్వం వచ్చింది. ఆడబిడ్డలకు ఊరన్నా అండగుండాలని మాయన్న, మహాలక్ష్మి పథకం ఊరన్నా మహిళలకు తెచ్చ మాయన్న, నెలకు 2500 కన్న తల్లిలాగా దీవించే సర్కారు. ప్రయాణ ఖర్చులు తగ్గింత మహిళకు చేయూతనందింత, ప్రయాణ ఖర్చులు తగ్గింత మహిళకు చేయూతనందింత, ఉచిత బస్సు పథకము ఎన్న ముందుగా అందించ మాయన్న, ఉచిత బస్సు పథకము ఎన్న ముందుగా అందించ మాయన్న, ముందుగా అందించ మాయన్న, దూరమేదైనా భారం అవ్వకుండా గమ్యాన్ని చేర్చని పథకము మాయన్న. కూలినాలి చేసి అలిసేటి అక్కలను చూసి మాయన్న, కూలినాలి చేసి అలిసేటి అక్కలను చూసి మాయన్న, పూల కట్టెలు పెట్టి పోసూరి కళ్ళు మండొద్దంటూ మాయన్న, పూల కట్టెలు పెట్టి పోసూరి కళ్ళు మండొద్దంటూ మాయన్న, 500కి గ్యాసు మత్తులిచ్చి ఆడోళ్ళ కళ్ళలో ఆనందము నింపే.
ఇందిరమ్మ రాజ్యమోయన్న, పల్లెలు ప్రగతిని చూడన్నా, ఆరు గ్యారంటీలు ఊరన్నా, అందరికందులు మాయన్న. ప్రజాపాలన మన ముందుకొచ్చింది, బాధలన్నీ తీర్చే ప్రభుత్వం వచ్చింది.